బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ నేతలు మ్యాచ్ ఫిక్సింగ్ కు పాల్పడుతున్నారని అన్నారు. మ్యాచ్ ఫిక్సింగ్ పై మాట్లాడినందుకే అనేక మందిని సస్పెండ్ చేశారని అన్నారు. తెలంగాణలో బీజేపీ ఎప్పుడూ అధికారంలోకి వచ్చేదన్న రాజాసింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ వల్లే అధికారంలోకి రాలేకపోయిందన్నారు. తమ వాళ్లు పెద్ద పెద్ద ప్యాకేజీలకు కుమ్మక్కు అవుతున్నారని ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను వాళ్లే డిసైడ్ చేస్తారని అన్నారు. అందుకే తెలంగాణలో బీజేపీ చాలా లాస్ అవుతుందంటూ రాజాసింగ్ కామెంట్ చేశారు. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ నేతలు మ్యాచ్ ఫిక్సింగ్ కు పాల్పడుతున్నారని అన్నారు. మ్యాచ్ ఫిక్సింగ్ పై మాట్లాడినందుకే అనేక మందిని సస్పెండ్ చేశారని అన్నారు. తెలంగాణలో బీజేపీ ఎప్పుడూ అధికారంలోకి వచ్చేదన్న రాజాసింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ వల్లే అధికారంలోకి రాలేకపోయిందన్నారు. తమ వాళ్లు పెద్ద పెద్ద ప్యాకేజీలకు కుమ్మక్కు అవుతున్నారని ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను వాళ్లే డిసైడ్ చేస్తారని అన్నారు. అందుకే తెలంగాణలో బీజేపీ చాలా లాస్ అవుతుందంటూ రాజాసింగ్ కామెంట్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి,
మొత్తానికి రాజాసింగ్ సంచలన కామెంట్ చేశారని చెప్పుకోవచ్చు. బీజేపీ బీజేపీకే శత్రువు, బీజేపీలో ఉన్నటువంటి నాయకులే బీజేపీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీకి కొమ్ము గాయడము బీజేపీ నాయకుల వంతు అయిపోయింది. ఎవరైనా బీజేపీ నాయకులు ఇట్లా కుమ్మక్కయ్యారు, మ్యాచ్ ఫిక్సింగ్ రాజకీయాలు చేస్తున్నారని ఎవరైనా మాట్లాడితే వాళ్ళని సస్పెండ్ చేయడమా లేకపోతే వాళ్ళని పార్టీలో ఎదగనీయకపోవడమా చేస్తున్నారు మా బీజేపీలో ఉన్నటువంటి నేతలు. కొంతమంది నేతలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా, గతంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ దగ్గరికి వెళ్ళారు, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడున్నటువంటి పార్టీతో కుమ్మక్కయ్యారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కుమ్మక్కవ్వడము, ఆ పార్టీతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకోవడము మా బీజేపీ నాయకులు కొంతమంది చేస్తున్నారు. దానివల్లే బీజేపీ ఎదగలేకపోతుంది, దానివల్లే బీజేపీ అధికారంలోకి రాలేకపోతుంది. లేకపోతే ఎప్పుడో బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వస్తుండే. గతంలో కూడా గత ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా గత ముఖ్యమంత్రి దగ్గరికి మా ఎమ్మెల్యేలు, మా ముఖ్య నాయకులు వెళ్ళడం వల్లే బీజేపీ గతంలో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయింది అనేది కూడా ఆయన ఇండైరెక్ట్ గా వ్యాఖ్యానించారు. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి తాజా రాజకీయ పరిస్థితుల్లో కూడా ఎవరు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీతో కుమ్మక్క అవుతారు, పెద్ద పెద్ద ప్యాకేజీలు ఇస్తే చాలు వాళ్ళతో కుమ్మక్క అయిపోతారు అనేది కూడా తీవ్రమైనటువంటి ఘాటు విమర్శలు చేసిరని చెప్పుకోవచ్చు. అయితే బయట వాళ్ళకన్నా బీజేపీలో ఉన్నటువంటి నాయకుల వల్లే బీజేపీ పార్టీకి ప్రమాదం పొంచి ఉంది. బీజేపీలో ఉన్నటువంటి నాయకులే బీజేపీ ఎదుగుదలను కోరుకోవట్లేదు. కొంతమంది నలుగురు ఐదుగురు నాయకులు ఎదుగుతే చాలు, మిగతా నాయకులు ఎక్కడ పోయినా పర్లేదు, బీజేపీ అధికారంలోకి రావద్దు అని సొంతగా ఉన్నటువంటి పార్టీ నేతలే అనుకుంటున్నారు. ఆ నలుగురు ఐదుగురు పార్టీ నాయకులు మాత్రమే బాగుపడుతున్నారు, మిగతా వాళ్ళను తొక్కేస్తున్నారు. తద్వారా మిగతా రాజకీయ పార్టీలతో కుమ్మక్కవడం వల్లనే బీజేపీ అధికారంలోకి రాలేకపోతుంది, బీజేపీ ఎదగలేకపోతుంది, లేకపోతే ఎప్పుడో అధికారంలోకి వచ్చి ఉండే అనేది కూడా రాజాసింగ్ కామెంట్ చేశారు. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ అయినటువంటి కామెంట్స్ ఏంటంటే, అసలు బీజేపీ అభ్యర్థులను కూడా ప్రత్యర్థి పార్టీలే నిర్ణయిస్తాయి. బీజేపీ అభ్యర్థులు ఎన్నికల సమయంలో ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరిస్తే ఓడిపోతారు, ఎవరికి ఇవ్వాలనేది కూడా ప్రత్యర్థి పార్టీలు డిసైడ్ చేస్తాయి. అంతగానో మ్యాచ్ ఫిక్సింగ్ తెలంగాణ బీజేపీలో జరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి నాయకులే ఈ యొక్క మ్యాచ్ ఫిక్సింగ్ రాజకీయాలకు పాల్పడుతున్నారు. కొంతమంది పెద్ద నాయకులకు ప్యాకేజీలు అందితే చాలు, ఆ ప్యాకేజీలు పెద్ద ఎత్తున ఉంటే చాలు, అసలు పార్టీ ఎటువైనా పర్లేదు అనుకునే వ్యవహారం చేస్తారు. అలాంటి నాయకులకు చెక్ పెట్టాలి, ఆ నాయకుల వల్లే బీజేపీ ఎదగలేకపోతుంది అనేది కూడా సంచలన కామెంట్ చేశారు. మొత్తానికి రాజాసింగ్ ఒకటైతే స్పష్టంగా చెప్పారు, ప్రత్యర్థి పార్టీలు శత్రువులు కాదు బీజేపీకి, బీజేపీలో ఉన్నటువంటి బీజేపీ నాయకులే శత్రువులు. ఆ నలుగురు ఐదుగురు ఎవరైతే ఆ పేరు ప్రఖ్యాతలు గాంచి వాళ్ళే డెవలప్ కావాలని చూస్తారు, వాళ్ళే వృద్ధి చెందాలని చూస్తారు, కానీ మిగతా నాయకులను అణగదొక్కుతున్నారు. వాళ్ళ వల్లే బీజేపీకి పెను ప్రమాదం పొంచి ఉంది. ఎవరైనా ముక్కుసూటిగా పలానా వాళ్ళు మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యారు పలానా పార్టీతో, పలానా వాళ్ళు పలానా ముఖ్యమంత్రితో మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యారు, పలానా వాళ్ళు పలానా ముఖ్యమంత్రితో అంటగాగుతున్నారని బహిరంగంగా ఎవరైనా బీజేపీ నాయకులు చెప్తే వాళ్ళని సస్పెండ్ చేయడము, లేకపోతే వాళ్ళని రాజకీయంగా అణగదొక్కడము, ఇదంతా కూడా బీజేపీలో పరిపాటిగా మారిపోయిందని చెప్పడమే కాకుండా అసలు ఆయన ఓవరాల్గా చెప్పింది ఏంటంటే, అసలు తెలంగాణలో బీజేపీని ప్రజలు ఆదరిస్తున్నారు, కానీ తెలంగాణ బీజేపీయే బీజేపీకి శత్రువు అవుతుంది. ఆ బీజేపీ బీజేపీ శత్రువు అవడం వల్లే బీజేపీ ఎదగలేకపోతుంది. బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఫక్తు కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నారని మొత్తానికి రాజాసింగ్ సంచలన కామెంట్ చేశారు. లేకపోతే బీజేపీ ఎప్పుడో అధికారంలోకి వచ్చేదని చెప్తున్నారు. అంతేకాకుండా ఇలాంటి రాజకీయాలు చేయడం వల్ల బీజేపీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తుందా రాగదా అనే అగమ్య గోచరంలో కూడా ఉండబోతుంది అనేది కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికైతే బీజేపీ తన కంట్లోనే తాను కొరుచుకుంటుంది. బీజేపీ ప్రధానంగా బీజేపీకి శత్రువుగా మారబోతుంది, మారింది. గత కొన్ని సంవత్సరాల నుంచే ఇదే తంతు నడుస్తుంది. కొంతమంది నాయకులు కుమ్మక్కవ్వడం వల్ల బీజేపీ ఇక్కడ ఎదగలేకపోతుంది. స్వపక్షాలకు ప్రతిపక్షాలకు బీజేపీ ఆయుధంగా మారిపోతుంది. అందుకే అధికారంలోకి దూరంగా ఉంటుంది. ఏ ముఖ్యమంత్రి ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళతో అంటగాగుతున్నారు అనేది కూడా రాజాసింగ్ స్పష్టం చేశారు. మరి బీజేపీ ఇది ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కుమ్మక్కు రాజకీయాల గురించి చెప్పినటువంటి రాజాసింగ్ ఇక ఏకంగా కొంతమంది చేయబట్టే ఇదంతా కూడా బీజేపీ ఇలాంటి పరిస్థితి దాపరించింది. రానున్న రోజుల్లో మరి బీజేపీ వైఖరి మారుతుందా లేదా అనేది కూడా రాజకీయ విశ్లేషకులు ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు. మరి రాజాసింగ్ ఇలాంటి కామెంట్ చేశారు, మరి రాజాసింగ్ పైన బీజేపీ ఏ రకంగా ముందుకెళ్తుంది, ఎట్లా ముందుకెళ్ళబోతుంది అనేది కూడా ఇంట్రెస్టింగ్ గా మారబోతుంది. ఎందుకంటే బీజేపీలో రాజాసింగ్ ముక్కుసూటిగా మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాడు. అసలు బీజేపీ ఎందుకు వైఫల్యం అవుతుంది అనేది కూడా పలు సందర్భాల్లో చెప్పాడు. మరోసారి ఈ రోజు కూడా స్పష్టం చేశాడు, కుమ్మక్కు రాజకీయాల వల్లే బీజేపీ ఎదగలేకపోతుంది, బీజేపీకి గ్రాఫ్ పడిపోవడానికి, బీజేపీ అధికారంలోకి రాకపోవడానికి కారణం కేవలం బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైన నాయకులు అనేది కూడా మరోసారి రాజాసింగ్ స్పష్టం చేశారు. ఈ యొక్క నేపథ్యంలో మరి రాజాసింగ్ పైన ఏమన్నా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి అడుగులు వేస్తుందా అంటే రాజాసింగ్ కూడా ఇప్పుడు క్లారిటీ ఇచ్చారు. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా కుమ్మక్కు రాజకీయాలకు బీజేపీ పాల్పడుతుంది, బీజేపీలో ఉన్నటువంటి నాయకులే బీజేపీని ఎదగనీయలేకపోతున్నారని ఎవరైనా వాస్తవాలు చెప్తే ఆ వాస్తవాలు చెప్పినటువంటి వ్యక్తిని కానీ, కార్యకర్తను కానీ, నాయకుడిని కానీ ఎదగనీయకుండా చేయడము, పార్టీ నుంచి సస్పెండ్ చేసే ఎత్తుగడ ఏ వేస్తారు అనేది కూడా అతనే చెప్పారు. కాబట్టి మరి రాజాసింగ్ పైన ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోబోతారు, ఎట్లా ముందుకెళ్ళబోతారు, మరి రాజాసింగ్ చెప్పిన వాస్తవాల అవాస్తవాల క్యాడర్లో ఎలాంటి రియాక్షన్ వస్తుందో అనేది మాత్రం ఇంట్రెస్టింగ్ గా మారబోతుంది.
Thank you Rajireddy.